అందరికీ నమస్కారం. ఇవాళ మనం శ్రీనివాస చరిత్రలో ఆ శ్రీనివాసుడు ఇంకా పద్మావతి మొదటిసారి ఎలా కలుసుకున్నారో తెలుసుకుందాం. శ్రీనివాసుడు భూమిపై వచ్చాక వకులాదేవితో కలిసి నివసిస్తూ ఉండేవారు. ఆవిడ తనని తన సొంత కుమారుడి వలె చూసుకుంటూ జీవితం కొనసాగిస్తూ ఉండేది. ఒకనాడు శ్రీనివాసుడు ధ్యానం చేయదలుచుకొని కృష్ణ పర్వత శ్రేణులు ఉదయం తొలి కిరణాల్లో దేవాలయ ద్వారంలా ప్రకాశిస్తుంటాయి. అక్కడ శ్రీనివాసుడు తన లక్ష్మి కోసం తపస్సు చేస్తూ ఉంటారు. తన హృదయంలో నా లక్ష్మి, నా పద్మ ఎక్కడ ఉంది? ఇదే తన హృదయాన్ని తొలిచివేస్తుంది. ఇంతలో దూరంగా నారాయణవనంలో ఒక వెలుతురు చిమ్మింది. అక్కడ కమలాల మధ్య ఒక దివ్య కాంతి మెరిసింది. అదే ఆ పద్మావతి అవతార సూచన. శ్రీనివాసునికి ఇదంతా తెలియదు. కానీ ఆయన ధ్యానం ఇప్పుడు ఆ దిశగా ప్రవహిస్తుంది. విధి గడియారం తన మ్రోగుబాటిని మొదలుపెట్టింది. భవిష్యత్తులో జరిగే కలయిక, ప్రేమ, వివాహం, పవిత్రమైన తిరుమల లీలలు అన్నీ ఈ నిశ్శబ్ద ధ్యానంలోనే మొదలయ్యాయి. శ్రీనివాసుడు ధ్యానం చేస్తూ ఉన్న ఈ క్షణంలో భూలోకానికి కొత్త దివ్య అధ్యయనం మొదలవుతున్న క్షణం. మరి ఆ అధ్యాయం ఎక్కడ మొదలవుతుందో తెలుసా? అదే ఆ పద్మావతి అడవిలోకి ప్రవేశించిన ఆ ఒక్క అనిర్వచనీయ నిమిషంలో. శ్రీనివాసుడు అలా ధ్యానం చేసుకుంటూ ఉండగా పుష్కరిణిలో పూజలు ముగించుకొని అక్కడ స్వచ్ఛమైన గాలికి ఆకర్షితమై పద్మావతి తన సఖులతో కలిసి అడవిలోకి నడుచుకుంటూ వచ్చింది. ఆమె అడుగులు పడిన చోట పూలు తామరల్లా వికసించడం, పక్షులు మధురంగా కూయడం, అది దేవతలే స్వాగతం పలికినట్లు. ఇక గుహలో ఉన్న శ్రీనివాసునికి ఒక్కసారిగా ఏదో దివ్యమైన వాసన కలిగింది. అది తన లక్ష్మీ పరిమళం. ధ్యానంలో ఉన్న ఆయన కళ్ళు తెరవకపోయినా హృదయం ఒక్కసారిగా స్పందించింది. అతని మనసులో ఒకే ఒక్క మాట, లక్ష్మి, నువ్వు నా సమీపంలో ఉన్నావా? ఇంతలో గుహ బయట ఒక శబ్దం వినిపించింది. రెండు జింకలు ఒకదానిని ఒకటి వెంటాడుకుంటూ పరిగెడుతున్నాయి. సహజంగా వాటి వెంట శ్రీనివాసుడు బయటకు వచ్చాడు. అది అనుకున్నట్లే విధి రాసుకున్న మార్గం. ఒక కొండ చర్య పక్కన పద్మావతి పూలు ఏరుతూ నిలబడింది. గాలి ఆమె జుట్టును ఆడిస్తూ ఆమె చుట్టూ దివ్యకాంతి పరుచుకుంది. అదే సమయంలో అడవి మార్గంలోకి శ్రీనివాసుడు అడుగుపెట్టాడు. అతని దృష్టి పద్మావతిపై పడిన క్షణం కాలమే ఆగిపోయింది. గాలి ఆగిపోయింది. అడవి నిశ్చలమైంది. కేవలం ఆ ఇద్దరు చూపులే మాట్లాడుతున్నాయి. శ్రీనివాసుడు తన హృదయంలో స్పష్టంగా తెలుసుకున్నాడు, అది ఏ సాధారణ స్త్రీ కాదు, తన లక్ష్మి, తన పద్మిని, తానే పుట్టు పూర్వోత్తర సంబంధం.
పద్మావతి కూడా ఆయనను చూసిన క్షణమే తన హృదయం తెలియని ఆనందంతో నిండిపోయింది. పద్మావతికి సిగ్గువేసి ఆమె సఖుల వెనక్కు వెళ్ళిపోయింది. అమ్మాయి, ఎవరు మీరు? ఈ పర్వతాలకి మీరు ఎలా వచ్చారు అని శ్రీనివాసుడు అడగ్గా పద్మావతి ఇలా చెప్తుంది. నేను ఆకాశరాజు కుమార్తెను, పూలు ఏరడానికి మాత్రమే వచ్చాం స్వామి అని అంటుంది. దానితో సన్నని చిరునవ్వుతో శ్రీనివాసుడు, మీరు వచ్చిన దారే ఈ పర్వతాలను పవిత్రం చేశాయి అని చెప్తాడు. పద్మావతి ముఖం మొత్తం పరవశం. ఆ ఒక్క చూపు, ఆ చిన్న సంభాషణ విధి రాసుకున్న దివ్య కథకు ఆరంభమైంది. శ్రీనివాసుడు వెంటనే తెలుసుకున్నాడు తనే తన సహధర్మచారిణి అని. అయితే ఈ ప్రేమ కథకు అడ్డంకులు లేకపోకుండా ఉంటాయా? లేక విధి మరిన్ని పరీక్షలు పెడుతుందా? నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Govinda Govinda.